వరంగల్లో నిర్మిస్తున్న బస్టాండ్ పనుల్లో తీవ్ర జాప్యం జరుగుతుంది. పాత బస్టాండు కూల్చేసి 75 కోట్లతో కొత్త బస్టాండు నిర్మిస్తున్నారు. దీని నిర్మాణ పనులు చదువు చేయడంలో ఆగిపోయాయి. ఇటీవల భారీ వర్షాలు కురవడంతో ఈ ప్రాంతమంతా చెరువును తలపిస్తుంది. ఇక్కడే ఏర్పాటు చేసిన తాత్కాలిక బస్టాండ్తో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. త్వరితగతిన బస్టాండ్ను నిర్మించి అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్. ఒకవైపు ప్రభుత్వం వరంగల్ని రెండో రాజధాని అని చెప్తుంటే కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీ అంటుంది. కానీ ఇక్కడ వరంగల్ సంబంధించి ఒక బస్ స్టేషన్ కూడా అందుబాటులో లేకపోవడంతో ఇక్కడ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత 2023 సంవత్సరం జనవరిలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ వరంగల్ బస్ స్టేషన్ శిథిలావస్థలో ఉన్నది గమనించి దాని తర్వాత 75 కోట్లు నిధులు వెచ్చించి మోడర్న్ బస్ స్టేషన్ నిర్మిస్తామని చెప్పేసి దానికి సంబంధించిన పాత బస్ స్టాండ్ కూల్చివేసి దానికి సంబంధించిన నిర్మాణాలు కూడా చేపట్టింది. కానీ ఇప్పటికీ ఒక అడుగు కూడా ముందు పడలేదని చెప్పి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కేవలం పిల్లర్స్ కోసం తవ్వకాలు తవ్వి వదిలేసిన పరిస్థితి. కానీ దాని తర్వాత వర్షాలు కురవడంతో అక్కడ పూర్తిగా కూడా ఇప్పుడు ప్రస్తుతం చెరువులు తలపిస్తున్న పరిస్థితి మనం ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ కనీసం ఒక నిర్మాణం కూడా చేపట్టకపోగా అక్కడ నిర్మాణాల కోసం తవ్విన తవ్వకాల్లో మాత్రం ఇప్పుడు చేపల చెరువులు, రొయ్యల చెరువులను తలపిస్తున్న పరిస్థితి ఇక్కడ వరంగల్లో నెలకొంది. దీని తర్వాత ప్రజలకు ఇబ్బంది ఉన్నదని తాత్కాలికంగా ఒక బస్ స్టేషన్ ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఇక్కడ ప్రజలకు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఇక్కడ వరంగల్ బస్ స్టేషన్ సంబంధించి అసలు ఏం జరుగుతుంది, ఎందుకు లేట్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు వరంగల్ జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడు సిద్ధం నరేష్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి నరేష్ గారు, అసలు ఈ బస్ స్టాండ్ సంబంధించి గత 2023 సంవత్సరంలో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించింది, కానీ ఇక్కడ లేట్ ఎందుకు అవుతుంది, అసలు దీని మీద ఎవరికైనా పట్టింపు ఉందా?
అసలు మీరు చెప్తే కానీ బస్ స్టాండ్ అని మాకు తెలుస్తలేదు. మేమేమనుకుంటాం, 2-3 రోజులు చెరువు కావచ్చు, బయట వాళ్ళు ఫోన్ చేసి మీ వరంగల్లో మంచిగా పాకాల చెరువు ఉంటున్నది, విజిట్ చేస్తాము, చేపలన్నా పట్టుకుంటామన్నా అని అడుగుతున్నారు. మరి మీరు చెప్తే కానీ తెలుస్తలేదు. మరి ఇవాళ ఎట్లుందంటే గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము అది చేస్తాం ఇది చేస్తాం, వరంగల్ సిటీని అంతా మోడర్నైజేషన్ చేస్తాం, మోడల్ సిటీగా దీన్ని నిర్మించబోతున్నాం అని చెప్పిర్రు. అవి పేపర్ మీద మాటలు తప్పితే ప్రజలకు రాలేదు అది. ఇప్పుడు తర్వాత నిన్న మొన్న వచ్చినట్టు 2 సంవత్సరాలు అవుతుంది ఆ ప్రభుత్వం, అది ఉన్నదా రేపు 4 రోజులు అయితే బీక్తుందా కూడా తెలియదు. మరి ఇలాంటి పరిస్థితులు మీరు బస్ స్టాండ్ అంటారు కానీ మాకైతే అర్థం కావట్లేదు.
కాదండి, 75 కోట్లు నిధులు వెచ్చించి 32 ప్లాట్ఫామ్స్తో మోడర్న్ బస్ స్టేషన్ నిర్మిస్తామని చెప్పి అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం దానికి సంబంధించిన బడ్జెట్ కూడా అలొకేట్ చేసింది. కానీ కేవలం ఒక తవ్వకాలు, పిల్లర్స్ కోసం తవ్వకాలు జరిపి కనీసం ఇప్పుడు వాటర్ వస్తే దాన్ని తీసే పరిస్థితి కూడా లేదంటే అసలు ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఇక్కడ స్థానికంగా దేవాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ కొనసాగుతున్నారు. కనీసం వాళ్ళకి ఇది పట్టడం లేదా? మొన్న మహిళలకు ఉచిత బస్సు అందిస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఒక సెలబ్రేషన్ చేశారు, కానీ ఈ బస్ స్టేషన్ అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఇక్కడ ఒక విషయం అర్థం కావాల్సింది ఏంటంటే మహిళలకు ఉచితమే, కానీ మగవాళ్ళు ఎక్కువ పిల్లలు చదువుకునే పిల్లలకు పాస్ ఇచ్చే పాస్ మీద కూడా 15% 20% పెంచిండు. కుడి చేతి ఇచ్చిండు, ఎడమ చేత తీసుకున్నాడు. ఇలా ఇచ్చింది ఆయన ఇచ్చింది లేదు, పోయింది లేదు. గత ప్రభుత్వాల కంటే అధ్వానమైన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఇంతకుముందు అన్నారు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే ఏం చేయలేదు, వాళ్ళకి కావాల్సింది కమిషన్లు. మరి ఇది అభివృద్ధి చేయాలంటే వాళ్ళకైనా వాటాలు వస్తే చేస్తారు కావచ్చు.
వాళ్ళకి కావాల్సింది ఏంది? ప్రజల అభివృద్ధి కాదు. వరంగల్ నగరం చూసుకున్నారంటే ఎక్కడనైనా గుంతలు, ఈ రోడ్లు, ప్రజల అవస్థలు. అసలు ఇక్కడ నిలబడడానికి ఆ రేకులల్లో చస్తాన్లో ఒక్కొక్కడు కూర్చోడానికి, నిలబడడానికి. అది చూడండి, రోడ్ల మీద బస్సులు పోవాలన్నా, ఆటోలు పోవాలన్నా, ఏది పోవాలన్నా ఇలా నిర్మాణాలు లేక ప్రజల అవస్థలై ఈ ఇక్కట్లకు గురవుతున్నారు.
వరంగల్లో మేము అన్ని రకాలుగా డెవలప్ చేస్తాం, వరంగల్ని రెండో రాజధానిగా చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుంటే, మరొక వైపు ఇక్కడ బస్ స్టాండ్ ఇంత పెద్ద సిటీకి బస్ స్టాండ్ లేకపోవడం, సేమ్ టైంలో బస్ స్టేషన్ ఎదురుగా కేంద్ర ప్రభుత్వం ఒక రైల్వే స్టేషన్ ఆధునీకరించి దాదాపు 200 కోట్లతో ఆధునీకరించి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చింది. కానీ సేమ్ టైంలో ఈ దుస్థితి, ఇది అసలు దీన్ని ఏ విధంగా చూడాలి అసలు?
ఇప్పుడు రెండవ రాజధాని మనం అనుకుంటున్నా తప్పితే రేవంత్ రెడ్డికి తెలియదు. ఎందుకంటే మొన్న వరదలు వచ్చినప్పుడు ఆయన హన్మకొండ ప్రాంతం సందర్శించిపోయింది తప్పితే వరంగల్ లోకల్కి రాలేదు. హన్మకొండ వరంగల్ ప్రాంతాలతో పోలిస్తే వరంగల్ నగరం అనేది చాలా చిన్న చిన్న కుటుంబాలతోటి, పేద ప్రజలతోటి, స్లమ్స్ ఎక్కువ ఉన్న నియోజకవర్గం ఇది. ఇక్కడ చాలా కుటుంబాలు ఇబ్బంది పడ్డాయి. ఇక్కడ సంరక్షణ కానీ ఆయన వచ్చి ఎక్స్గ్రేషియా కూడా చెల్లించకుండా పోయిండు. ఇవాళ ఈ బస్టాండ్ అనేది ఇంకా 10 సంవత్సరాలు నిర్మాణం అయ్యే పరిస్థితి లేదు. ఇవాళ మా సెంట్రల్ గవర్నమెంట్ ఎదురుగానే ఉన్న రైల్వే స్టేషన్ చూడండి, ఎంత అత్యాధునిక పద్ధతులతో ఒక విమానాశ్రయం తలపించేలా ఇలా మనం పునరుద్ధరీకరించినాం. అట్లా ఇలా స్టేట్ గవర్నమెంట్ ప్రజల గురించి కానీ ప్రజల అభివృద్ధి గురించి కానీ ఆలోచించే పరిస్థితి లేదు. వాళ్ళు ఏదైనా ఉంటే కమిషన్లు, వాటాలు, దందాలు తప్పితే చేసే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదు.
మీరు చెప్పండి, బస్ స్టాండ్ సంబంధించి అసలు ఏం జరుగుతుంది? స్థానికంగా ఇంతమంది లీడర్లు ఉన్నారు, మేము లీడర్లు అని చెప్పి చెప్పుకుంటే పరిస్థితిలో ఒకవైపు ఇంత పెద్ద బస్ స్టాండ్ కోసం నిర్మాణం చేపట్టి కనీసం ఈ వాటర్ వస్తే కూడా తీసే పరిస్థితి లేదు. అసలు ఏం చేయాలి దీనికి?
ఈ లీడర్లు అనేది పేరుకే ఉన్నారు, ఆ పేరుకే తప్పించి పనితనంలో లేరు. రోజున బస్ స్టాండ్ చూస్తే అంత ఘోరంగా అంత నీళ్లు, ఇటు రేకుల షెడ్లలో పబ్లిక్ ఇబ్బంది పడతారు, అటు చిరు వ్యాపారస్తులు ఇబ్బంది పడతారు. ఇప్పటికైనా దీని మీద ఒక దృష్టి పెట్టి ఆ వాటర్ని తీసేసి పని త్వరగా చేయాలని చెప్పి నేను నా ద్వారా నేను కోరుకుంటున్నా.
మరికొంతమంది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇది గత ప్రభుత్వంలో 2023 సంవత్సరం జనవరిలో ఈ బస్ స్టేషన్ కోసం 75 కోట్లు అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు కూడా కేటాయించింది. అప్పుడే చాలామంది ఫైట్ చేసి మాకు బస్ స్టేషన్ రావాలని చెప్పేసి, కానీ తీసుకురాలేదు. ఈ సంవత్సరం జూన్లో అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి అప్పుడున్న ప్రభుత్వం, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పిన పరిస్థితి. కానీ ఇప్పటికీ అందుబాటులో రాలేదు, కనీసం ఒక పిల్లర్ కూడా వేయలేదండి. ఏం చెప్తారు?
ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఇదంతా జరుగుతుంది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బస్ స్టాండ్కి వచ్చేసి ఆ రేకుల కింద కూర్చోలేక చాలా అవస్థలు పడుతున్నారు. కానీ ఈ ప్రభుత్వానికి కొంచెం కూడా సోయి లేకుండా వ్యవహరిస్తున్నది. వెంటనే ఇక్కడ ఉన్న ఇప్పుడు కాంట్రాక్టర్లకు ఇచ్చినామని చెప్పేసి అన్నారు. ఆ కాంట్రాక్టర్లకు కమిషన్ల కోసమో మా ప్రకృతి కోసమో ఏదో చేసి అసలు దీన్ని నిర్మాణం చేపట్టడం లేదు. ఇది తొందరగా నిర్మాణం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఇది ఇక్కడ గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు అట్టహాసంగా 75 కోట్లు నిధులు వెచ్చించి 32 ప్లాట్ఫామ్స్తో మోడర్న్ బస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పినప్పటికీ ఇప్పటికీ ఒక అడుగైతే ముందుకు పడలేదు. ఒకసారి మనం విజువల్స్లో చూడొచ్చు, ఇక్కడ తాత్కాలికంగా మరొక బస్ స్టేషన్ ఏర్పాటు చేసి ప్రయాణికులకు అందుబాటులో తీసుకొచ్చారు. కానీ ఆ రేకుల షెడ్ల కింద ఉండడానికి ఒకవైపు విపరీత ఎండ కాస్తున్న నేపథ్యంలో ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. దాని పక్కనే వరంగల్ రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ పాత రైల్వే స్టేషన్ని అత్యంత ఆధునీకరించి దాదాపు ఎయిర్పోర్ట్ను తలపించే విధంగా అత్యంత ఆధునిక సదుపాయాలతో వాళ్ళకు అందుబాటులో తీసుకొచ్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు అని చెప్పేసి ప్రభుత్వం అందుబాటులోకి వచ్చిన తర్వాత కనీసం బస్ స్టేషన్ను ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి ఇక్కడ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు నిధులు కేటాయించినా కూడా కాంట్రాక్టర్లు నిర్లక్ష్యమా, ప్రభుత్వ నిర్లక్ష్యమా, స్థానికంగా ఉన్న అధికారులు పట్టించుకోవడం అనేది ఇక్కడ స్థానికులు అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి. వీలైనంత త్వరితగతిన ఈ నెల జూన్లో ఇది ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సిన బస్ స్టాండ్ కాస్త మీ అధికార నిర్లక్ష్యంతో ఇది లేట్ అవుతుందని చెప్పి ఇక్కడ ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అత్యంత త్వరితగతిన ఇది నిర్మాణం చేపట్టి ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ స్థానికంగా లీడర్లతో పాటు ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తు రాము, Mega9TV, Warangal.